సామెతలు పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై నాలుగు వచనములు వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుటయందు సంతోషించును భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును అవమానము రాగానే నిందవచ్చును మనుషుని నోటి మాటలు లోతు నీటి వంటివి అవి నదీ ప్రవాహము వంటివి జ్ఞానపు ఓట వంటివి తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఏడలా పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగా ఉన్నవి దెబ్బలు కావలనని వాడు కేకలు వేయను బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును కొండెగాని మాటలు రుచిగల భోజ్యములు అవి లోకడుపులోనికి దిగిపోవను పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సోదరుడు యహోవ నామము బలమైన దుర్గము నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండను ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయపట్టణము వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును ఘనతకు ముందు వినయముండును సంగతి ముందు ప్రత్యుత్తరమిచ్చేవాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు జ్ఞానుల చెవి తెలివిని వెదకును వివేకము గల మనసు తెలివిని సంపాదించును ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయును అది గొప్పవారి ఎదుటికి వాని రప్పించును వాదిపక్షము న్యాయముగా కనబడును అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వని సంగతి తేటపడును చీట్లు వేయుట చేత వివాదములు మానను అది పరాక్రమ సాలులను సమాధానపరచును బలమైన పట్టణమును వసపరుచుకునుట కంటే చేత అన్యాయమునొందిన సహోదరుని వసపరుచుకునుట కష్టతరము వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంత స్థిరములు ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును తన పెదవుల ఆదాయము చేత వాడి తృప్తి పొందను జీవ మరణములు నాలుక వశము దాని ఎందు ప్రీతిపడివారు దాని ఫలము తిందురు భార్య దొరికిన వానికి మేలు దొరికెను అట్టివాడు యహోవ వలన అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాలి మనవి చేసుకును ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును బహుమంది చెలుకాండ్రు గలవాడు నష్టపడును సహోదరుని కంటెను ఎక్కువగా హత్యయుండు స్నేహితుడు కలడు ఇంతటితో సామెతలు పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి